అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం పదవ తేదీ సోమవారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. తలపెట్టినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు తొలగున. అదేవిధంగా కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు తొలగున. కోపాన్ని తగ్గించుకుంటే ముందుకు సాగుతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అభిష్టాలు నెరవేరిన ఆనందంగా పనిచేస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారంలో పెద్దల సూచనలు మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది. చేపట్టినటువంటి పనుల్లో అలసట పెరగకుండా చూసుకుంటారు. చంచల బుద్ధి రాకుండా జాగ్రత్త వహిస్తారు. కీలక సందర్భాలలో పెద్దల అనుభవ సూత్రాలు అమృత గుళికల్లా పనిచేస్తాయి. మనోవిచారం తొలగున కొన్ని సంఘటనలు ఆనంద కలిగిస్తాయి. శుభకాలమనే చెప్పవచ్చు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. సమయాన్ని వినియోగిస్తారు. అదేవిధంగా కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందం కలుగుతాయి. గ్రహబలం అనుకూలంగా ఏర్పడిన చేపట్టినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆత్మీయుల సహకారం మేలు చేస్తుంది. అదేవిధంగా ఇబ్బంది పెట్టే వారి నుంచి దూరంగా ఉండటం చాలా మంచిది. కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన శ్రమ తగ్గుతుంది. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు.
కీలక విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. మనోబలం తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు. ఆత్మవిశ్వాసం సడలకుండా చూసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున, అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున, నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని అందిస్తాయి. చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు అందిన అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపారంలో మంచి ఫలితాలు లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కొనుగోలును చేస్తారు. మిత్రబలం పెరుగుతుంది. మానసిక శక్తి ఏర్పడుతుంది. పెద్దల సహకారం లభిస్తుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా ఏర్పడిన నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందున ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలను అందుకుంటారు. గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు తొలగున సంతాన విద్యాపరంగా మరింత ఆనందం ఏర్పడుతుంది. భాగస్వామితో వివాదాలు తొలగున నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అదేవిధంగా మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలతో సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక సహకారం ఏర్పడుతుంది. అదేవిధంగా మనోబలంతో పనులు పూర్తి చేస్తారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మిత్ర సహకారం లభిస్తుంది. బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాల తొలగున శత్రువుల విషయంలో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా సుఖ సౌఖ్యాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవున. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. దైవబలం అనుకూలిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగుతారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును ఏర్పరుస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా సమాజంలో పలుకుబడిని ఏర్పరచుకుంటారు. నూతన పద్ధతుల ద్వారా పలుకుబడి పెరిగే అవకాశం ఉంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని.